sai pallavi ram charan కలిసి స్క్రీన్ షేర్ చేయబోతున్నారా? rc17 గురించి హాట్ టాపిక్ ఇదే. sukumar దర్శకత్వంలో రామ్ చరణ్ నటించనున్న rc17 making గురించి రూమర్స్ హీట్ పెంచుతున్నాయి. కానీ ఈసారి ఫోకస్ sai pallaviపై ఉంది. ఎందుకంటే sukumar రాసిన పాత్ర ఆమెకి పర్ఫెక్ట్ హిట్ అని టాక్. sukumar దర్శకత్వంలో వచ్చే ప్రతి సినిమాలో హీరోయిన్ల పాత్రలు చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. ఆర్య, పుష్ప అన్ని హీరోయిన్ క్యారెక్టర్స్ లో డెప్త్ ఉన్నవే. ఇప్పుడు rc17 లో సాయి పల్లవిని తీసుకుంటే ఆమె తన ఎమోషనల్ పెర్ఫార్మెన్స్ తో ఈ పాత్రను లీడర్ గా మార్చగలదు. మేకర్స్ ప్రస్తుతం ఆమెతో చర్చలు జరుపుతున్నారంట. అయితే sai pallavi కథను పూర్తిగా వినాలి. ఆమెకు నచ్చితేనే సైన్ చేస్తుంది. ఇది కాకుండా ఈ సినిమా ఒక పీరియాడికల్ డ్రామాగా ఉంటుందని సమాచారం. విలేజ్ స్టోరీస్ మరియు యాక్షన్ డ్రామా కలయికతో కథ రామ్ చరణ్ కెరియర్ లో మరో స్పెషల్ హిట్ అవుతుందా అనే చర్చ సాగుతుంది. ఇక sukumar, రామ్ చరణ్ మరియు sai pallavi కలయిక టాలీవుడ్ లో ఇప్పుడు హాట్ టాపిక్. ఈ సినిమా కేవలం యాక్షన్ డ్రామా మాత్రమే కాకుండా బలమైన ఎమోషనల్ కనెక్ట్ తో ప్రేక్షకులను కట్టిపడేస్తుందని అంచనా. మరి sai pallavi కథని ఒప్పుకుంటుందా? ఆమె ఈ సినిమాల్లో ఎలా మెరవబోతుంది? వీటన్నిటిపై క్లారిటీ త్వరలో రానున్నది.